జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు తప్పదా? ఈ వెన్నుపోటు పొడిచే ప్లాన్ ఎవరు చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఎవరు గోతులు తీస్తున్నారు? పార్టీ నుంచి వెళ్ళిపోతున్న నాయకులందరూ కూడా, జగన్కి గుడ్ బై చెబుతున్న నాయకులందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరి పంచన చేరుతున్నారు? ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ. మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు, ఓకే, ఆయన టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు. రాజ్యసభ సభ్యులు పిలిచి సీట్ ఇచ్చిన ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు, బీద మస్తాన్రావు రాజీనామా చేశారు, బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు, అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు, ఆళ్ల నాని రాజీనామా చేశారు. ఇలా ఒక్కొక్కరు, వాసిరెడ్డి పద్మ రాజీనామా చేశారు. పిలిచి పదవులు ఇచ్చి వాళ్ళకి పదవుల్లో కూర్చోబెట్టిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఈయన కిలారి రోశయ్య రాజీనామా చేశారు, ఓకే, కొంతమంది కిలారి రోశయ్య లాంటి వాళ్ళు Janasena కి వెళ్ళారని అనుకోండి. కొంతమంది గ్రంధి శ్రీనివాస్ రాజీనామా చేశారు భీమవరం, వాళ్ళు ఏదో పార్టీలో కోసం టీడీపీలో కోసం ఎక్కడికో వెళ్తున్నారు, వెయిటింగ్ అనేది. విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు, ఆయన బీజేపీలో బీజేపీలోకి వెళ్తారని ఒక ప్రచారం, ఆయన నేను వ్యవసాయం చేసుకుంటాను అనేది మరొక ఆయన ఓపెన్గా చెప్పిన స్టేట్మెంట్. కానీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరితో చేతులు కలుపుతున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పెట్టిన పార్టీ. అలా వచ్చిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ మదర్ ప్లేస్ ఏంటి? కాంగ్రెస్. వాళ్ళ బర్త్ ప్లేస్ కాంగ్రెస్, ఒక రకంగా రాజకీయ బర్త్ ప్లేస్. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్ పంచన చేరబోతున్నారా? అదే ఒక పెద్ద చర్చ. విజయసాయిరెడ్డి గారు ఎప్పుడైతే షర్మిలతో భేటీ అయ్యారు, దాదాపు మూడు గంటలని ప్రచారం జరిగిందో, ఏ అంశాల మీద చర్చించుంటారు? ప్రస్తుతం షర్మిల పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ చీఫ్గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తరపున. అలాగని చెప్పి ఆవిడ కూడా ఈ మధ్యన కాస్తంత డోస్ తగ్గించింది. ఇంతకు ముందులాగా Jagan విమర్శించట్లేదు, ఇంతకు ముందులాగా వైఎస్ఆర్సీపీ మీద నిప్పులు చెరగట్లేదు. ఆమె కూడా కాస్తంత ఈ మధ్యన ఈ మధ్యన కొంచెం హుందాగానే వ్యవహరిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు ఆమె కూడా. అంటే ఒక రకంగా కాంగ్రెస్ బలోపేతం చేసుకునే ప్రయత్నంలో భాగంగా కొంతమందితో చేతులు కలిపి జగన్కి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం ఏమైనా జరుగుతోందా? ఆ వెన్నుపోటుకి వీళ్ళందరూ సహకరిస్తున్నారా ఏంటి అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ, వేచి చూద్దాం.